ధర్మదోషం అంటే ధర్మం మీకు మొన్న నేను చెప్ప మారుతూ ఉంటుంది. ధర్మం ఎలా ఉంటుందంటే ఆ ధర్మానికి విధుడు చెప్తాడనమాట. మనము 32 పరిసరాలను బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. మనం ఒక మాట చెప్పాం, ఇప్పుడు మీరే ఉన్నారు, బాగా ఏదో తినేసి వచ్చారు. ఇప్పుడు మన సైకిల్ స్వామిలు అన్నారు, మా సుజాతమ్మకి చెప్తారు, అమ్మ నేను వస్తానమ్మా, నాకు మంచి వండి పెట్టమ్మా, నేను వస్తానని చెప్తాను. నేను అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళాను. అన్నపూర్ణమ్మ దగ్గర ఎవరు నన్ను తీసుకెళ్ళి మంచి భోజనం పెట్టించేసారు. ఇప్పుడు ఈవిడ దగ్గరకు వచ్చాను, ఈవిడ లేదు మీరు తినాలి తినాలి తినాలని కూర్చోబెట్టింది అనుకో, ఇంకెక్కడ తింటాను నేను? ఇప్పుడు మార్చాలి కదా అక్కడ. లేదు పాపం ఆమెకి చెప్పపోయాను, ఆవిడ కష్టపడి వండింది, ఇప్పుడు నేను తిన్నాను అనుకోండి, అదేమవుతుంది, నా శరీరానికి ఇబ్బంది కలుగుతుంది. ధర్మము కూడా అంతే. ధర్మం మీరు ఎంతవరకు దాన్ని అయితే ఇది చాలా కష్టం. ఎందుకంటే మీరు మనం పట్టుకున్న ధర్మం కరెక్టా కాదా అని చెప్పుకోవడం చాలా కష్టం. అయితే నేను మీకు చెప్తాను, ఇప్పుడు నేను ఈ విధంగా కనీసం 7 రాష్ట్రాలు తిరిగాను, ఎన్నో ఉద్యోగాలు మారాను, ఎన్నో కాలేజీలు మారాను. నేను అనుకుంటాను, నేను ఈ కాలేజీలో చేరుతున్నాను, నా మనసు ప్రశాంతంగా ఉన్నంత వరకు ఇక్కడ ఉంటాను. నా మనసుకి ప్రశాంతత లేదనుకోండి, అక్కడ ఏదో ధర్మలోపం ఉంది, వాళ్ళు వినరు మన మాట, కాబట్టి నేనే పక్కకి వెళ్ళిపోతాను. నా జీవిత పర్యంతం నేను ఇదే చేసింది. ఒకవేళ నేను అలా కాకుండా నేను పోన్లే వాళ్ళ కాంప్రమైజ్ అయి ఉండే అనుకోండి, ఈరోజు మీ దగ్గరికి రాలేను మొదటిగా. కాకపోతే నాకు ఇంకా చాలా ఆస్తులు ఉండేదేమో, ఇంకా గొప్పగా ఉండేవాడినేమో. కానీ ఈనాడు ఇలా నేను ధర్మ పరీక్ష చేసుకుంటూ చేసుకుంటూ 20 ఇళ్ళు మారాం మేము. నేను 23 సంవత్సరాలు మేము ఇలా మారి ఇలా వచ్చామంటే, ఈనాడు కాశీ మహాక్షేత్రంలో నా ఇద్దరు బిడ్డలను పెట్టుకొని ఉన్నానంటే నాకు అనిపిస్తుంది ప్రతిరోజు నేను నా ధర్మపత్ని అనుకుంటాం, మన అదృష్టం ఏమిటో. అంటే అందరూ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత బాధ్యతలు తీర్చుకున్నాక కాశీ వస్తారు. ఇంకా నా పిల్లలు చదువులే పూర్తి కాలేదు. అంటే మనం ధర్మాన్ని పట్టుకున్నాం అనుకో, ఈశ్వరుడు ఇంత తీసుకొస్తాడు. మీకు నాదే ఉదాహరణ. నేను అందుకనే మీకు ఇందాక చెప్పాను, అంటే మీరందరూ వయోవృద్ధులు కాబట్టి మీరందరూ మణికర్ణిక మహాశ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈశ్వర అమ్మ మీరు కాదు వీళ్ళందరూ మీ అక్కడ వెళ్ళినప్పుడు అంటే ఎవరైనా అదే ఆ ఈశ్వరుడికి తెలుసు, మనం చెప్పినంత మాత్రాన్ని ఇప్పుడు తీసుకెళ్ళాడు కదా. కాబట్టి మీరు అలా వెళ్ళినప్పుడు మనం నిజంగా అలా అని సంకల్పంతో అలా వదిలేసాం అనుకోండి, వీడు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆర్తిగా వీడిది చెప్పాడు కాబట్టి వీడికి ఇది జరిగి తీరాలి.
అని చేస్తాడు ఈశ్వరుడు. ఇది అనమాట. సాంఖ్య యోగము కన్నా, జ్ఞాన యోగము కన్నా, కర్మయోగము కన్నా నా కాశీ యందు మరణ సమయమున, అంటే నా కాశీ అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు, నేను కూడా అదే చెప్పేస్తున్నాను. నా కాశీ యందు తారక మంత్రముచే జన్మ జన్మల సంసార పాశములు విముక్తి అవుతాయి వాడికి. అంటే ఇప్పుడు బామ్మగారు వెళ్ళలేదు, ఆ నొప్పితో ఇక్కడే ఉంది అంటే ఆవిడకి ఇంకా ఎన్నో జన్మలు ఉండుంటాయి, అవన్నీ ఆ నొప్పిలో తీసేశాడు ఈశ్వరుడు. జన్మ జన్మల సంసార పాశముల నుండి, పాశాలు ఉంటాయి అవన్నీ నుండి విముక్తిని ముక్తిని ఇవ్వగలిగినటువంటి క్షేత్రము ఈ యొక్క కాశీ. అందుకే ఇది ముక్తి క్షేత్రమని నామం చేస్తున్నాను అని నామం చేస్తాడు. 108 పేర్లు ఉన్నాయి, మీకు అది చెప్తాను ఒకసారి. కాశీఖండము 30వ అధ్యాయంలో 114 శ్లోకాలలో 14వ శ్లోకంలో చెప్తున్నాడు. ఎవరు ఈశ్వరుడు చెప్తున్నాడు, ఎవరు నా కాశీయందు దేహత్యాగ యోగము కానీ దానము కానీ తపము కానీ ఎంతటి మహాపాపి అయినను ఉత్తర వాహియగు గంగను సేవించిన వాడు సునాయాసంగా వైకుంఠ పదవి పొందుతాడు. అంతే కదా మనం చెప్పుకున్నాం, మనం అనకూడదు కానీ మన శివశర్మ చెప్పుకున్నాం. శివశర్మ సప్త మోక్షపురాలలో వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళ దగ్గరంతా సప్త మోక్షపురాలో 7 రోజులు 7 రోజులు విన్నాడు. కానీ ఒక కాశీలో ఒక మాసం ఉన్నాడు ఆయన. అందుకే ఆయన కాశీలో ఒక లింగాన్ని ప్రతిష్ఠే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే సునాయాసంగా, అంటే అక్కడ విష్ణుమూర్తి కూడా ఉన్నాడు కదా, చక్రతీర్థము కూడా ఉంది కదా. అప్పుడు మనం నిజంగా మణికర్ణిక తీర్థము దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తికి ఒక నమస్కారము, ఆ యొక్క మణికర్ణిక తీర్థం అంటే విష్ణు కూడా అనుకుంటాడు, పోనీలే వీడికి ఎన్నో జన్మలు ఉన్నాయి, పాపం ఇన్ని జన్మలు వీడు గొప్ప యోగ పదవిని పొందాలి. అంటే ఎవరో వెళ్ళి ఏదో చెప్పారని విన్నా నేను. రమణ మహర్షి దగ్గరికి వెళ్ళారంటే ఎవరో ఒక పారిణామి వెళ్ళి అదృష్టం అంటే ఎలా ఉంటుంది అంటే ఆయన అమ్మ రేపు రా చెప్తానన్నాడట. రేపు వచ్చిన తర్వాత ఇదిగో పలానా దగ్గర ఒక హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్లో ఈరోజు ఎంతమంది డెలివరీ అయిందో ఒకసారి ప్రసవించారో కనుక్కురమ్మా అని చెప్పాడట. అక్కడికి వెళ్తే ఒక ఇద్దరు పిల్లలు ఏసీ రూమ్లో ప్రసవించారు, ఒక ఇద్దరు పిల్లలు రూమ్లో ప్రసవించారు, ఒక ఇద్దరు పిల్లలు జనరల్ వార్డులో చేశారు, ఒక ఆవిడ మాత్రము వచ్చిపోయే దారిలో చేసింది. ఆవిడ ఇప్పుడు ఇమ్మీడియట్గా తరిమేస్తున్నారు ఆవిడని, ఎందుకంటే ఆవిడ రూపాయి ఇవ్వట్లేదు. అంటే ఇప్పుడు అదృష్టం అనేది చూడండి, ఏసీ రూమ్లో పుట్టాడంటే వాడు పుట్టుకతోనే భోగాలు అనుభవించడానికి ఏసీ రూమ్లో పుట్టాడు, అవునా? రెండో వాడు రూమ్లో పుట్టాడంటే కొంచెం వాడికన్నా వీడు తక్కువే. ఆ తర్వాత జనరల్ వార్డులో పుట్టినాడు వాడికైనా తక్కువే. ఈ ఇది ఇప్పుడు ఏదో ఇంక నొప్పులతో వచ్చింది కాబట్టి వాళ్ళు చేయాలి కాబట్టి వాళ్ళ ధర్మం ఏదో అది శ్రవ చేయించారు. అమ్మ నువ్వు డబ్బులు కట్టలేకపోతే ఇంక పోయిరా, 4 మందులు ఇచ్చేస్తే పంపించేస్తారు.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి రేపటి నుంచి ఏదో పని చేసుకుని, ఆ అమ్మాయి పని చేసుకుంటే వచ్చే శక్తితో ఆ బిడ్డకి పాలిచ్చి పోషించాలి. వాడు కూడా 4 సంవత్సరాలు పోయేటప్పటికి ఒక చెడ్డీ వేసుకొని రోడ్ల మీద క్షమించాలి, ఎవడైనా ఇస్తే ఒక 5 రూపాయలు ఇస్తాడా అని వస్తూ ఉంటాడు. అంటే వీడి అదృష్టం ఇలా ఉంది. ఆ ఏసీలో పుట్టిన వాడికి కారు కూడా ఉంటుంది వాడికి.